No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న డేగ పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రంగు వచ్చేసి డేగ, ఎత్తు ఇరవై మూడున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరానికి కొంచెం అటు ఇటుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే డబల్ బాడీ, మంచి హెవీ సైజుకు సంబంధించిందిగా చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. దీనికి సంబంధించిన కాస్ట్ కూడా చెప్తాను. ఈ లోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. చాలామంది మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కడం లేదు, లైక్ కూడా చేయడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఆరు వేల మూడు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి ఆరు వేల మూడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఉంది, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఆరు వేల మూడు వందల కాస్టు, లైట్గా డిస్కౌంట్ ఉంది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends.